హాయ్ ఫ్రెండ్స్, మీ యూట్యూబ్ ఛానల్ శిరీష అని. బాగా కోల్డ్ అయింది, ఫీవర్ వచ్చింది. అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఇక్కడ బ్రహ్మంగారి జాతర సాగుతుంది. మీకు మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిద్దామని వీడియో ఫార్వర్డ్ చేస్తున్నా, చూడండి ఫ్రెండ్స్. చాలామంది అన్నారు కదా, అక్క మీది ఎక్కడ, ఏ విలేజ్, మమ్మీ వాళ్ళది అన్నారు. మా అమ్మ వాళ్ళది వచ్చేసి పగిడిమర్రి, మండలం కనగల్లు, జిల్లా నల్గొండ. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. మా అమ్మ వాళ్ళకి 2 బర్రెలు. వాటిని మా తమ్ముడు నేను అనుకొని మా అమ్మ వాళ్ళు చాదుకుంటారు. ఓకేనా? My 2 rooms slab, 2 రూములు రేకులు. ఓకేనా? అనుకోవచ్చు ఈమెంది ఇల్లు కూడా లొకేషన్ పెడుతుంది వీడియోలల్లో. కొంతమంది అంటారు కదా, బలిసిన వాళ్ళు కూడా ఉంటారు, అలా చేశారు అనుకుంటారు. మేము అంత బలిసిన వాళ్ళం కాదు, అంత ఉన్న వాళ్ళం కాదు, మీడియం. ఓకేనా? ఎలా ఉందో చూసి చెప్పండి మా హోమ్. ఇది కిచెన్ రూమ్. నాకు ఫీవర్ వచ్చిందని మా మమ్మీ చపాతీ చేసింది. అమ్మ చేతి వంట చాలా మిస్ అవుతాం కదా. మ్యారేజ్ అయ్యింది అనేసి ఫ్రిడ్జ్, మ్యారేజ్ అయిందని మన ఇంటికి రావడానికి కూడా చాలా మధ్యలో చాలా దూరం ఉంటుంది, అంతే కదా. ఎప్పుడైనా సరే అమ్మ నాన్న దగ్గర ఉన్నంత ప్రేమగా అత్తవారింట్లో మనం ఉండలేము, ఆ ఫ్రీడమ్ మనం తీసుకోలేము కూడా. అవునా? ఈరోజు మా మమ్మీ పూజ చేసింది. మీకు ఆల్రెడీ ఛానల్లో పెట్టేసి ఆ సాంగ్ పెట్టి, అవును కదా, చూడండి. ఇది మా దేవుని రూమ్. ఓకేనా? ఇది టీవీ రూమ్. మా మమ్మీ వాళ్ళ బెడ్. మా తమ్ముడు హైదరాబాద్లో చదువుతాడు. This is మా అమ్మమ్మ చనిపోయింది, 2 ఇయర్స్ అవుతుంది. మీకు ఆల్రెడీ వీడియోలలో పెట్టిన. ఓకేనా? ఎలా ఉందో మా ఇల్లు లొకేషన్ మీరే కామెంట్ బాక్స్లో చెప్తే నేను చూస్తాను. ఓకేనా? చూడండి. ఓకే, ఇంకొక విషయం వచ్చేసి చెప్తున్నా. చాలామంది అంటారు కదా, లేనిది ఉన్నట్టు చెప్తారు, ఉన్నా కూడా లేనట్టు చెప్తారు. అలా కాదు, నేను మాకు ఉన్నది ఉన్నంతే చెప్తున్నా, అంతే కదా. ఎప్పుడైనా సరే ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా, ఎవరిది తప్పంటారో మీకు తెలిసిపోతుంది కదా. అలా నా లైఫ్ చాలా చిన్నది, అందుకే నేను యూట్యూబ్ ఛానల్ ట్రై చేద్దామని స్టార్ట్ చేసిన. బట్ నా యూట్యూబ్ ఛానల్ వాళ్ళకందరికీ ధన్యవాదములు. నన్ను చాలా ముందుకు తీసుకెళ్తున్నారు, అలాగే ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.